వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఒక వెలుగు వెలిగిన నేత పేర్ని నానికి నెమ్మదిగా కష్టాలు మొదలైనట్టే కనిపిస్తుంది. అసలే అధికారం కోల్పోయి బాధలో ఉన్న పేర్ని నానికి ఇప్పుడు మరిన్ని ఇతర చిక్కులు ఎదురవుతున్నాయి. పైగా మొత్తం ఫ్యామిలీ పోలీస్ కేసులో ఇరుక్కునే పరిస్థితులు రావడంతో నాని కంగారు పడుతున్నారని టాక్ ఉంది. ఈ కారణంగానే ప్రస్తుతం ఎవరికీ కనిపించకుండా అజ్ఞాతంలో కుటుంబాన్ని గడుపుతున్నారంటూ మాటలు వస్తున్నాయి. ఇంతకీ అసలు విషయం ఏంటంటే, పేర్ని నాని సతీమణి జయసుధ పేరుతో మచిలీపట్నంలో గోదాములు ఉన్నాయి. వాటిని ప్రభుత్వ పౌర సరఫరాల శాఖకి లీజు ప్రాతిపదికన అప్పచెప్పారు. దాంతో పౌర సంబంధాల శాఖ ద్వారా పంపిణీ చేసే బియ్యాన్ని ఈ గోదాముల్లో ప్రభుత్వం నిల్వ చేస్తూ ఉంటుంది. భారీ స్థాయిలో నిల్వ ఉండే బస్తాల్లో ఇటీవల తనిఖీలు నిర్వహించగా అవకతవకలు బయటపడ్డాయి. అసలే కూటమి ప్రభుత్వం ఆమె జనసేన కీలక నేత మనోహర్ దగ్గర ఉన్న శాఖ కావడంతో నిఘా ఎక్కువగా ఉంది. పైగా వైసీపీ నేతలు బియ్యం దందా చేస్తున్నారంటూ పవన్ కళ్యాణ్ మొదటి నుంచి గట్టిగానే ప్రశ్నిస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏరికోరి ఆ శాఖను తన కీలక మిత్రుడిగా అప్పచెప్పారు. ఇటీవలే విశాఖలో సముద్రంలోకి వెళ్లి మరీ అక్రమ బియ్యం సరఫరాను అడ్డుకున్న పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో అక్రమ బియ్యం వ్యాపారం చేస్తున్న నాయకుల మీద గట్టిగా ఫోకస్ పెట్టారు. దీంతో పేర్ని నాని కూడా అడ్డంగా బుక్ అయ్యారు. పేర్ని జయసుధకు చెందిన గోదాములో ప్రభుత్వం నిల్వ ఉంచిన బియ్యంలో ఏకంగా మూడు వేల ఏడు వందల బస్తాల రేషన్ బియ్యం మాయమయ్యాయి. విషయం గుర్తించిన పౌర సరఫరాల శాఖ అధికారులు మచిలీపట్నం తాలూకా స్టేషన్లో కేసు నమోదు చేశారు. గోదాం యజమానిగా ఉన్న జయసుధతో పాటు గోదాం మేనేజర్ మానస్ తేజ్ మీద అధికారులు ఫిర్యాదు చేశారు. దాంతో అరెస్టు తప్పదని భావించిన పేర్ని నాని కుటుంబంతో సహా కనిపించకుండా పోయారన్న టాక్ ఉంది. కేసు నమోదైనప్పటి నుంచి ఇప్పటి వరకు మీడియాకి కానీ ఇతరులకు కానీ కనిపించలేదు. అసలు జిల్లా కేడర్కి అందుబాటులో లేరంటే పరిస్థితులు అర్థం చేసుకోవచ్చని ఆయన ప్రత్యర్థులు అంటున్నారు. రేషన్ బియ్యం మాయం కేసులో అరెస్టు తప్పదని భావించిన పేర్ని జయసుధ మచిలీపట్నం జిల్లా కోర్టులో ముందస్తు పిటిషన్ దాఖలు చేశారు. తనని తన సిబ్బందిని అరెస్ట్ చేయకుండా కాపాడాలంటూ కోర్టును ఆశ్రయించారు. మరోవైపు పేర్ని కుటుంబంతో పాటు గోదాము మేనేజర్ మానస్ తేజ్ సైతం ఎవరికి అందుబాటులో లేకుండా పోయారు. రెండు రోజుల క్రితం వైసీపీ అధ్యక్షుడు jagan రైతులకు మద్దతు ధర కల్పించాలంటూ పార్టీ తరఫున నిరసన చేపట్టాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ శ్రేణులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కానీ పేర్ని నాని జిల్లా అధ్యక్షుడు హోదాలో పాల్గొనాల్సి ఉన్నా అందుబాటులో లేకుండా పోయారు. ఆయన తనయుడు బందర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పేర్ని కిట్టు కూడా కనిపించకపోవడంతో పేర్ని నాని కుటుంబం పరారైందంటూ చర్చ నడుస్తోంది. పేర్ని నాని సతీమణికి సంబంధించిన గోదాములో రేషన్ బియ్యం మాయం మీద రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా ఉన్నట్టు సమాచారం. ముఖ్యంగా బియ్యం అక్రమ రవాణాను ఎట్టి పరిస్థితుల్లో అరికట్టాలనే ఉద్దేశంతో ఎంత పెద్ద నాయకులున్నా కఠినంగా శిక్షించాలని వ్యవహరించాలని పట్టుదలగా ఉన్నారు. పైగా jagan హయాంలో పవన్ కళ్యాణ్ తిట్టాలంటే ముందుండే పేర్ని నాని కనిపించేవారు. నోటితోనే కాకుండా సైగలు చేస్తూ కూడా పవన్ కళ్యాణ్ సైతం పేర్ని నాని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అనేక మార్లు బహిరంగ సభల్లో పవన్ కళ్యాణ్ని పేర్ని నాని డైరెక్ట్ వార్నింగ్లు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. దాంతో అవినీతి కేసుల్లో ఇబ్బంది పడుతున్నటువంటి నానికి చిక్కులు తప్పు అంటూ రాజకీయ నాయకులు అభిప్రాయపడుతున్నారు. త్వరలో పేర్ని నాని అరెస్ట్ చేస్తారని, ఆయనకి jagan గాని భారతి గాని అండగా ఉండే అవకాశం ఉందంటున్నారు వైసీపీ శ్రేణులు.